Poonam Pandey చేసిన సినిమాలు చాలా తక్కువే అయినా తనకున్న క్రేజ్కి ఏమాత్రం ఢోకా లేదు. నిజానికి చెప్పాలంటే ఆమె సినిమాలు నామమాత్రంగా చేసింది. అంతకన్నా ముందే ఆమె సోషల్ మీడియా ఊపు పెరుగుతున్న టైంలో తన సెక్సీ ఫొటోస్, వీడియోస్తో కుర్రకారుని ఆకర్షించడం మొదలుపెట్టింది. చాలా మంచి పాపులారిటీ తెచ్చుకున్న తర్వాత తన గ్లామర్ను ఎలివేట్ చేసే కొన్ని సినిమాలు కూడా చేసింది. వాటి కథ ముగిశాక ఒక వెబ్సైట్ పెట్టుకుని అందులో కుర్రాళ్లను రెచ్చగొట్టే ఫోటోలు, వీడియోలు పెట్టి డబ్బు సంపాదించే పనిలో పడింది. ఈ క్రమంలోనే ఆమెకి శామ్ బాంబే అనే ఓ వ్యక్తితో పరిచయం కావటం, అతడితో కలిసి కొన్ని వీడియోస్ చేయటం కూడా జరిగింది. కొంతకాలానికి అతన్ని తన బాయ్ ఫ్రెండ్గా పరిచయం చేసింది పూనం. 2 వారాల క్రిందట అతన్ని పెళ్లి కూడా చేసుకుంది. ఇద్దరూ కలిసి గోవాకి హనీమూన్కి కూడా వెళ్లారు. ఇక కట్ చేస్తే పెళ్ళైన 12వ రోజుకే తన భర్త తనను చంపబోయాడంటూ పోలీసులకి ఫిర్యాదు చేసింది. తమ ఇద్దరి మధ్య ఏదో విషయంలో వాదన జరిగిందట. అది కొంచెం కొంచెంగా పెద్దదైపోయి తనను శామ్ హింసించాడని, చంపేస్తాడేమో అని భయం కలిగిందంటూ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో గోవా పోలీసులు శామ్ని అరెస్ట్ చేశారు. అతను వెంటనే బెయిల్ మీద బయటకొచ్చాడు కూడా. అయితే ఇద్దరూ సెటిల్ చేసుకుని మళ్ళీ వైవాహిక జీవితాన్ని కొనసాగిస్తారేమో అనుకుంటే ఇక మళ్ళీ అతడితో కలిసి బ్రతికేదే లేదంటోంది పూనం. తనను అంతగా హింసించిన వ్యక్తిని మళ్ళీ తాను నమ్మలేనని చెప్తోంది. ప్రేమ గుడ్డిది అన్న మాట తన విషయంలో నిజమని రుజువైందని, తాను శామ్ చేతుల్లో చనిపోవాలనుకోవట్లేదని, అతడితో వైవాహిక బంధాన్ని రద్దు చేసుకుంటున్నానని, తమ రిలేషన్ ముగిసిపోయిందంటూ ఓ మీడియా సంస్థతో స్పష్టం చేసింది పూనం. ఆమె వ్యవహారం తెలిసిన వాళ్ళంతా ఈ పెళ్లి ఎంతో కాలం నిలబడదని ముందే కమెంట్ చేశారు. కానీ 2 వారాలకే ఇలా పూనం పెళ్లి పెటాకులవుతుందని ఎవరు కూడా ఊహించలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.